విందు నాలుగవ తరగతి తెలుగు కథ, M P P school, Deerghas colony presents. Hi Boji, hi hi Boji, hi Boji, hi hi Boji.
I hi Boji, I Boji, I hi Boji.
ఒకరోజు సూర్యుడు, చంద్రుడు, వాయువు విందు భోజనానికి వెళ్ళారు. వాళ్ళు ఎప్పుడు వస్తారా అని వాళ్ళ తల్లి నక్షత్రం ఆత్రంగా ఎదురు చూస్తుంది. సూర్యుడు, వాయువు అక్కడ విందులో వడ్డించినవన్నీ కడుపు నిండా మెక్కారు. వాళ్ళు తింటున్నప్పుడు తల్లి ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు. కేవలం కడుపే కైలాసంగా భావించారు తప్ప తమ తల్లి గురించి ఆలోచించడమే లేదు. అయితే చంద్రుడు మాత్రం తల్లిని మర్చిపోలేదు. తను ముందుంచిన రుచికరమైన ఆహార పదార్థాల్లో కొన్నింటిని తల్లి కోసం జాగ్రత్తగా మూటకట్టి సంచిలో పెట్టాడు.
నాయనా, నా కోసం ఏం తెచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నా. అయ్యో, నీకోసం నేనేమీ తేలేదమ్మా. వాళ్ళు పెట్టింది స్నేహితులతో హాయిగా ఆస్వాదించానే తప్ప నువ్వు గుర్తుకు రాలేదమ్మా. సరే నాయనా, వాయు నువ్వేం తెచ్చావురా? నేను కూడా నీకోసం ఏమీ తీసుకురాలేదమ్మా. నేను సుష్టుగా భోంచేయడానికి విందుకు వెళ్ళాను తప్ప నీకోసం ఏదో ఒకటి తేవాలనుకోలేదమ్మా. నాయనా చంద్ర, నువ్వేనా ఏం తీసుకొచ్చావా లేదా నాయనా? అమ్మా, నువ్వు ఆ పళ్ళెం తీసుకురా, నీకోసం అత్యంత రుచికరమైన పదార్థాలను తెచ్చాను. నేను విందులో నీకోసం తింటున్నా, నువ్వే గుర్తుకొచ్చావంటే నమ్ము. సూర్య, నువ్వు విందు ఆస్వాదిస్తున్నప్పుడు నీకు నీ తల్లి గుర్తుకు రానందుకు నువ్వు సిగ్గుపడాలి. నువ్వు వట్టి స్వార్థపడివి కనుక ప్రజలు నిన్నెప్పుడు తిట్టుకుంటారా. నీ కిరణాల వేడి ప్రజలను బాధ పెట్టుగాక. నువ్వు తీవ్రంగా మండుతున్నప్పుడు నీ మొహం కూడా ఎవరు చూడరుగాక. నిన్ను చూడగానే నెత్తి మీద గుడ్డైనా వేసుకుంటారు, లేదా గొడుగైనా అడ్డం పెట్టుకుంటారు, గుర్తుంచుకో. వాయు, నువ్వు కూడా స్వార్థజీవి. నీవు విందు ఆస్వాదిస్తున్నప్పుడు నేను నీకు గుర్తుకు రాలేదు. ఎండాకాలం నీ వడసోకి ప్రజలు బాధపడదురుగాక. సూర్యుని వేడిని, వడగాలిని జనాలను బాధ పెట్టి నిన్ను ప్రతి ఒక్కరూ నిందించుదురుగాక. నిన్నెవరు అభిమానించరుగాక, అభిమానించరు, గుర్తుంచుకో.
బిడ్డ చంద్ర, విందు తింటున్నప్పుడు కూడా నువ్వు నన్ను మరవలేదు. తల్లి పట్ల నీకు కృతజ్ఞత ఉంది. ఇది అరుదైన అమూల్యమైన సుగుణం నాయన. ఇక మీదట నువ్వు చల్లగా ఉంటావు. నీ కిరణాలు ప్రజలకు హాయి ఆనందం కలిగిస్తాయి నాయన. నిన్ను అందరూ ప్రశంసిస్తురుగాక. నీ రాక కోసం ప్రజలు వేయి కళ్ళతో నిరీక్షిస్తురుగాక. హాయిగా నిద్రపోనాయన. హాయిగా నా మనసుకి హాయి కలిగించావురా.